హలో అండి, welcome to Mala Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే please do like, share and subscribe my channel అండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా నా ప్రతి వీడియో మీ వరకు నోటి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రీసెంట్గా మా హస్బెండ్తో కలిసి శామీర్పేట అయితే వెళ్ళడం జరిగిందండి. ఒక చిన్న పని పైన మా హస్బెండ్కి వర్క్ ఉంది అంటే టూ వీలర్ పైన వెళ్ళామండి. ఇది రోడ్ సైడ్ వ్యూ. మేము అరౌండ్ త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. శామీర్పేట వెళ్ళేసరికి మాకు ఫోర్ ఫిఫ్టీన్ అలా అయింది. అక్కడున్న చిన్న పని చూసుకొని మేము, చూడండి ఇక్కడ రోడ్ సైడ్ చెరుకు రసం బండిలు, కొంతమంది వెహికల్స్ ఆపి తాగుతున్నారు. అండ్ ఇక్కడ మీల్స్ అండి, మధ్యాహ్నం భోజనం చేయడానికి మీల్స్ చాలా బాగుంటాయి, మీల్స్ కూడా తినొచ్చు. ప్లస్ ఇక్కడ వచ్చేసి చూడండి చెరుకు రసం బండిలు ఆగి ఉన్నాయి. ఫ్రెష్ జ్యూస్ తీసిస్తారండి, చెరుకు రసం తాగొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్వగృహ ఫ్రూట్స్ అండి, స్నాక్స్ అండి, అవన్నీ స్నాక్స్ కూడా అమ్ముతున్నారు. స్నాక్స్ కూడా మనం కొనుక్కోవచ్చు ఇంట్లో పిల్లలు తినడానికి ఈవినింగ్ టైంలో అలా, లేదంటే మనకి ఆకలి వేసినప్పుడు కానీ తినడానికి కొనుక్కోవచ్చు అండి. అంటే మనకి టైం లేకుండా, బిజినెస్ ఉమెన్ కదండి నేను, టైం లేకుండా అలా చేసుకోవడానికి వీలు లేనప్పుడు అలా కొనుక్కొని పెట్టుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది. అండ్ రోడ్ సైడ్ టాయ్స్ కూడా అమ్ముతున్నారు. టాయ్స్ ఏంటంటే మనం కొనుక్కోవచ్చండి. షోరూమ్ అంత క్వాలిటీ లేకపోయినా మంచిగానే ఉంటాయండి. షోరూంలో అయితే మనం ఎంఆర్పి పే చేయాల్సి వస్తుంది. నా ప్రిఫరెన్స్ వచ్చేసి అయితే నేను ఎక్కడ ఏది నచ్చితే అది కొంటానండి, పిల్లలకి సంబంధించింది. ఇది ఎంతవరకు కరెక్ట్, మనం కొనొచ్చా లేదా అని చెప్పి తెలుసుకొని అయితే కొంటాను. ఇటు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది సమ్మర్ గ్రీన్ రిసార్ట్ అండి. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు రిసార్ట్కి, అంటే వెళ్ళేంత సిచ్యువేషన్ కూడా రాలేదండి మాకు రిసార్ట్లో. జస్ట్ నేను అలా వీడియో తీసాను, అంటే వ్యూవర్స్కి తెలుస్తుంది కదా అలా శామీర్పేట వెళ్ళే దారిలో ఆ రిసార్ట్ ఉంటుంది అని చెప్పి. నా సబ్స్క్రైబర్స్ కోసము, నా వ్యూవర్స్ కోసం నేనైతే వీడియో తీసానండి. తాజా టిఫిన్ సెంటర్ కూడా మనకి వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడ రోడ్డు పక్కన చిన్న పిల్లలు హాయిగా రిఫ్రెష్మెంట్ అవ్వడానికి చైర్స్ కూడా అమ్ముతున్నాడండి. మేమైతే ఎంత ఏంటి అని అయితే అడగలేదు, అడిగి తెలుసుకుందాము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా కొందాము అని అయితే నేను మా హస్బెండ్ అయితే డిసైడ్ చేసుకున్నామండి. మళ్ళీ అడిగితే తీసుకోకపోతే ఏదో టైంపాస్కి అడిగినట్టు ఉంటుంది కదా అని చెప్పి మేమైతే అడగలేదు. వ్యూవర్స్ కోసం మనకి ఈ రూట్లో ఏమేమి ఉంటాయి అని చెప్పి మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు కూడా తెలియాలి కదండి, అందుకని చెప్పి నేను వీడియో అయితే తీయడం జరిగింది.
ఇది అవుటర్ అండి. అవుటర్ దాటేసి మేము లెఫ్ట్ సైడ్ వెళ్తే మేము అవుటర్ ఎక్కే వాళ్ళం. టూ వీలర్స్ అలౌ లేదు కాబట్టి మేము డౌన్ సైడ్ నుండే షామీర్పేట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళడానికి మాకు పది పదిహేను నిమిషాల సమయం అవుతుంది అని చెప్పి చెప్తున్నారు మా హస్బెండ్. ఇక్కడ ఈ ఈ టర్నింగ్ దాటి ముందుకెళ్తే అయితే మనకి షామీర్పేట్ లొకాలిటీ అయితే కనిపిస్తుందండి. చూడండి ఎంత పచ్చగా ఎంత చక్కగా ఉందో, చూడడానికి ఆహ్లాదకరంగా అనిపించింది. వెళ్ళి వచ్చే టైంకి అయితే మాకు ఒక రిఫ్రెష్మెంట్ లాగా అనిపించిందండి. అంటే బిజినెస్లో పడి ఇంటి పనుల్లో పడి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళం కాబట్టి వెల్ వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తే మాత్రం గుడిలకే వెళ్తామండి. చూడండి మనకి శామీర్పేట్ లేక్ అయితే ఎలా కనిపిస్తుందో, చాలా జనాలు ఉన్నారండి అక్కడ. సండే కదండి, ఇంకా కట్టమైసమ్మ టెంపుల్ కూడా ఉంటుంది కదా, అక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు, మేకలు కోసి వండే వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారు. సామాన్లు అన్నీ తెచ్చుకొని అక్కడే టెంట్లు వేసుకొని వండుకునే వాళ్ళు ఉంటారు. చూడండి జెంట్స్ అందరూ కార్స్ ఆపుకొని ఎలా ఉన్నారో పక్కన. అక్కడ మనకి కనిపిస్తుంది మొత్తం షామీర్పేట్ లేకే అండి. చూడడానికైతే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళాను, నేను ఎప్పుడూ చూడలేదు. వెళ్ళాలి వెళ్ళాలి అని చాలాసార్లు అనుకున్నాను, కానీ మాకు ఒక చిన్న పని పడడం వల్ల సడన్గా వెళ్ళవలసి వచ్చింది. శామీర్పేట్ లేక్ పక్కన అయితే ఫాస్ట్ ఫుడ్ బండీలు, చాయ్ బండీలు చాలా ఉన్నాయి. అంటే చాలామంది జనాలు వస్తారు కదండి. ఇది వచ్చేసి టెంపుల్ వ్యూ. టెంపుల్ దగ్గర చూడండి మధ్యాహ్నం ఫోర్ అయినా కానీ ఎంతమంది జనాలు ఉన్నారు. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇంకా కా కార్లకి పూజలు అన్నీ కూడా చేశారండి. ఇక్కడ టాయ్స్ అమ్ముతున్నారు. గుడి దగ్గర చిన్న చిన్న పిల్లలు వస్తారు కదండి, అంటే పేరెంట్స్ని ఏడుస్తారు నాకు ఇది కావాలి అది కావాలి అని. టాయ్స్ అమ్ముకున్న అమ్ముకునే వాళ్ళకి కూడా చాలామంది తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర కూడా. ఇక్కడ రోడ్డు పక్కన కార్స్ ఆపుకొని అక్కడ వంటలు చేసుకుంటున్నారండి. వంటలు చేసుకొని అమ్మవారికి సమర్పించి వాళ్ళు కూడా తినేసి వెళ్తారు. ఇది చూడండి లేక్లో ఒక్కతను మాత్రం వస్తున్నాడు. అది షిప్పా ఏంటి అనేది నాకు తెలియలేదు. యాక్చువల్గా అది థర్మాకోల్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. వాటర్ పైన ఫ్లో అవుతుంది, దానిపైన కూర్చొని వస్తున్నాడు. నాకు చూడడానికే చాలా భయంకరంగా అనిపించింది. వామ్మో ఇతను ఎలా వస్తున్నాడు, అసలు మునిగితే పరిస్థితి ఏంటి అని. అంత ధైర్యంగా అయితే ఎవరు వెళ్ళరు, ఈత వచ్చిన వాళ్ళే వెళ్తారు. మునిగితే పరిస్థితి ఏంటి అని చెప్పి తెలుసుకోవడానికి. చూడండి మళ్ళీ నేను రిటర్న్లో అక్కడ పని చేసుకొని మేము రిటర్న్లో వస్తున్నప్పుడు మాకు ఇట్లా మొత్తం తీసాను. రిటర్న్లో వస్తున్నప్పుడు మాకు రోడ్డు పక్కన ఏరోప్లేన్ రెస్టారెంట్ అంట అండి.
అది వీడియో తీయడానికి మాత్రమే వెళ్ళాము. ఒకసారి రావాలి అని మా హస్బెండ్ అన్నారు. చూడాలి మరి ఎప్పుడు వీలవుతుందో వెళ్ళడానికి. ఏరోప్లేన్ రెస్టారెంట్ అంటండి ఇది. ఏరోప్లేన్లోనే సర్వ్ చేస్తారంట. దానికి టైమింగ్స్ ఏంటి అనేది మాత్రం కరెక్ట్గా తెలీదు. నేను బండి పై నుండి దిగి వెళ్ళి మరి దగ్గరికి వెళ్ళి వీడియో తీశాను. అప్పుడు అంటున్నారు మా హస్బెండ్, నిన్ను కొంచెం తీయమంటే మొత్తం వెళ్ళి దగ్గర నుండి తీసావు, రిస్ట్రిక్ట్ చేస్తారు వచ్చేయి అని చెప్పి చెప్తున్నారు. రిటర్న్లో అయితే మాకు ఫైవ్ అయిందండి. ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరితే మాకు మళ్ళీ చిన్న షాపింగ్ కూడా ఉండింది. క్లాత్స్ షాపింగ్ చేయాలి అని చిన్న షాపింగ్ కూడా ఉండే. తొందర తొందరగా బయలుదేరి షాపింగ్కి అయితే వెళ్ళామండి. మేము తిరుమలగిరిలో ఉన్న మ్యాక్స్కి అయితే వెళ్ళాము. రిటర్న్లో చూడండి చీకటి అయిపోతుంది. ఇక్కడ మొత్తం అక్కడ ఒక చిన్న చెరువు, అటు సైడ్ చెరువే ఇటు సైడ్ కూడా కనిపిస్తుంది. చూడండి ఎన్ని కార్స్ ఆగున్నాయో. అక్కడ వండుకుంటున్నారు, వండే వాళ్ళు వండుకుంటున్నారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు పాటలు పెట్టుకొని. రిటర్న్లో వచ్చేటప్పుడు మాకు చిన్న నర్సరీ అయితే కనబడిందండి. నేను ఇండోర్ ప్లాంట్స్ తీసుకుందాము అని చెప్పి చూద్దాము ఎలా ఉంది నర్సరీ అని చెప్పి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మా హస్బెండ్ అంటున్నారు ఇండోర్ ప్లాంట్స్ తీసుకుందాము అంటే ఇప్పుడు ఎందుకులే, మనం టూ వీలర్ పైన వచ్చాం కదా సరిపోవు అని చెప్పన్నారు. ఇక్కడ కుండీలలో లోటసెస్ వేశారండి. లోటసెస్ అవి నేను వీడియో తీశాను. ఎస్ఆర్ నర్సరీ అంట అండి. రోజ్ ప్లాంట్స్ అయితే ఎంత బాగున్నాయో, కానీ మేము క్యారీ చేయడానికి ఏం బ్యాగ్స్ అవి తీసుకొని వెళ్ళలేదు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాము, అప్పుడు కొనుక్కుందాము అని అనుకున్నాము నేను మా హస్బెండ్. రిటర్న్లో వచ్చేటప్పుడు నాకు రోడ్డు పక్కన అసలు యాక్చువల్గా చాలా ఫాస్ట్గా ఉందండి వెహికల్. నేను పికాక్ పికాక్ అనేసరికి మా హస్బెండ్ సడన్గా ఆపేశారు. నేను బండి దిగెళ్ళి చాలా రోజులు అయిందండి నేనైతే పికాక్ని చూసి. పెళ్ళి తర్వాత ఇదే ఫస్ట్ టైం చూడడము. దగ్గరగా వెళ్ళి వీడియో తీస్తున్నాను. వెనకాల నుండి అయితే ఫాస్ట్ మూమెంట్లో వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. మీరు దగ్గరగా జూమ్ చేసి వీడియో అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఫోర్ ఫైవ్ పికాక్స్ అయితే కనిపిస్తాయండి. మేము అనుకున్నాం మా పాపని తీసుకెళ్ళుంటే మా పాపకు కూడా పికాక్ చూపించే వాళ్ళం కదా అని అనుకున్నాము. టోటల్గా మా డే అయితే అలా.